హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో aratikayతో పిండి మిరియాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను 2 అరటికాయలను తీసుకుంటున్నానండి. తీసుకొని పీల్ చేసుకొని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లోకి వేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసుకోవడం వల్ల కనూరు రాకుండా ఉంటుంది అరటికాయకి. తర్వాత కుక్కర్లోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను కంప్లీట్గా కందిపప్పు కాకుండా హాఫ్ గ్లాస్ వచ్చేసి మసూర్ దాల్ని యాడ్ చేస్తున్నాను. ఎర్ర కందిపప్పు వాడడం వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. అందుకోసము ఎర్ర కందిపప్పుని ఇక్కడ నేను హాఫ్ యూస్ చేస్తున్నాను. అదేవిధంగా తూర్ దాల్ని హాఫ్ గ్లాస్ ఇక్కడ యూస్ చేస్తున్నాను.
మీకు ఎర్ర కందిపప్పు నచ్చకపోతే కంప్లీట్గా రెగ్యులర్గా యూజ్ చేసుకునే కందిపప్పుని ఒక గ్లాస్ తీసుకోండి. ఇలా 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కదా, 3 గ్లాసుల వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా పెద్దగా కట్ చేసుకోండి. మిరియానికి మాత్రం ఈ విధంగా పెద్దగా అరటికాయ ముక్కలని కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి కంప్లీట్గా ప్రెషర్ పోయేంత వరకు ఉంచి లిడ్ ఓపెన్ చేసేసుకోవాలి. ఈ లోపల మనం పిండి మిరియానికి కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చి, 1/4 స్పూన్ వచ్చి మెంతులు, 1 స్పూన్ బియ్యం, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ వచ్చేసి మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాలు. మిరియాలు ఎక్కువగా తీసుకుంటే ఘాట్ ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి ముక్కలను కూడా తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 డ్రాప్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొబ్బరి పొడి తప్ప మిగిలినవన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ కొంచెం స్పైసీనెస్ కోసం ఇంకా 2 ఎండుమిర్చిలని యాడ్ చేస్తున్నానండి. ఇవి వేసుకొని బాగా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయించుకొని వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ పౌడర్ని కాస్త ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ ఆవాలు, అదేవిధంగా 1 స్పూన్ వచ్చేసి జీలకర్రని ఇందులోకి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులోకి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువని వేసుకున్న తర్వాత మనం కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్న పప్పు అరటికాయ ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. సో చూసారు కదా, అరటికాయ ముక్కలు మ్యాష్ అవ్వకుండా ఎంత చక్కగా ఉన్నాయో. సో మనం గనక కాస్త లావుగా పొడవుగా కట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కాస్త కుక్ అవుతుంది అన్నప్పుడు ఇది కాస్త జారుగుండే దానికోసము అదే కుక్కర్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. నేనైతే కరెక్ట్గా వేసుకున్నానండి. 1 స్పూన్ అయితే కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకొని చిటికెడు బెల్లం పౌడర్ని కూడా వేసుకోవాలి. నేను లైట్గా వేస్తున్నాను. బెల్లం పౌడర్ని వేసుకొని తర్వాత ఇందులోకి వచ్చేసి చింతపండు గుజ్జుని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. ఎక్కువగా చింతపండు రసం వేస్తే అంత టేస్ట్ అనేది బాగుండదు. సో లిమిటెడ్గా చింతపండు గుజ్జు అనేది ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని టేస్ట్లు అన్నీ బాగున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడు ఇందులోకి యాడ్ చేద్దాం. నాకైతే లైట్గా సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. వేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఒక 5 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది. సో ఈ విధంగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచండి. 5 మినిట్స్ ఉంచి మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, టేస్టీ aratikaya pindimiriyam రెడీ. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేవి కాకుండా అరటికాయతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే అరటికాయ రెసిపీస్ కాకుండా ఇలా కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.